జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ మహాశివరాత్రి శివరాత్రి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖున వచ్చింది. ఈ శివరాత్రికి మనం ఏ ఏ పూజా వస్తువులతో అభిషేకం చేస్తే శివునికి ఇష్టం కలుగుతుందో తెలుసుకుందాం. మనకు అభిష్టాలు నెరవేరాలి, ఆర్థిక స్థితి బాగుండాలి అంటే తేనె మరియు నెయ్యితో అభిషేకం చేస్తే మంచిదని చెప్తున్నారు పెద్దలు. మరియు మహాశివరాత్రి రోజున శివుని వాహనమైన నందీశ్వరునికి పచ్చగడ్డి తినిపించడం ఎంతో మంచిది. మరియు శివరాత్రి వ్రతము కూడా చేస్తే కూడా మన ఉద్యోగము, వ్యాపారము అభివృద్ధి జరుగుతుందని చెబుతున్నారు. మరియు మహాశివరాత్రికి దానిమ్మ పూలతో అభిషేకం చేయడం చాలా మంచిదని చెప్పారు. మరియు నీళ్ళల్లో స్వచ్ఛమైన తేనెను కూడా కలిపి మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకించాలి. మరియు బాంగ్ అని ఒక మత్తు పదార్థపు ఆకు దొరుకుతుంది. దానిని తీసుకొచ్చి మహాశివరాత్రికి అభిషేకించాలి. వీటితో పాటు ఉమ్మెత్తకాయను, జిల్లేడు ఆకు పువ్వులను మరియు పంచామృతాలతో కూడా అభిషేకం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్పారు. మరియు ఆవ నూనెతో అభిషేకం చేయడం వల్ల శత్రువులు దూరం అవుతారని, పెసలతో అభిషేకం చేయడం వల్ల మన కోరిక నెరవేరుతుందని, శనగపప్పుతో అభిషేకం చేయడం వల్ల ఇంట్లో సుఖ సమృద్ధి జరుగుతుందని, నల్ల మినుములతో అభిషేకం చేయడం వల్ల శని బాధలు తొలగుతాయని, ఎర్ర కందిపప్పు మసూర్ దాల్ అంటారు, వాటితో అభిషేకం చేయడం వల్ల ఖర్చులు తగ్గుతాయని చెబుతున్నారు. మరియు బియ్యముతో ప తెల్లటి బియ్యంతో అభిషేకించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుందని, నువ్వులతో అభిషేకించడం వల్ల పాపాలు పోతాయని, బార్లీ గింజలతో అభిషేకించడం వల్ల చింతలు దూరం అవుతాయని, గోధుమలతో అభిషేకించడం వల్ల సుపుత్ర ప్రాప్తి అని, వాటర్తో అభిషేకించడం వల్ల దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు తొలగుతాయని, ఆవు పాలు పంచదార కలపడం వల్ల మన జ్ఞాపక శక్తి మెరుగవుతుందని, చెరుకు రసంతో అభిషేకించడం వల్ల సుఖంగా ఉంటామని, గంగాజలంతో అభిషేకించడం వల్ల మోక్షం కలుగుతుందని, తేనెతో అభిషేకించడం వల్ల మధుమేహము మరియు షుగర్ వ్యాధులు, టీబీ లాంటివి తగ్గుతాయని, ఆవు నెయ్యితో అభిషేకించడం వల్ల శరీరం బాగుంటుందని పెద్దలు చెప్పారు. ఇప్పుడు shivaratri పూర్తి పూజకు కావలసిన వస్తువులు తెలుసుకుందాం. లవంగాయలు, మిరియాలు, ఇరవై ఒక్క బిల్వపత్రాలు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, పంచదార, పాలు, పళ్ళు, పెరుగు, తెల్ల నువ్వులు, ఇరవై ఒక్క తెల్లటి బియ్యపు గింజలు, నడుము విరగనవి, పదకొండు యాలకులు, రెండు వస్త్రాలు మరియు ధూపము, దీపము, తామర గింజలు, శమీ వృక్షము, శమీ వృక్షమైన పత్రము. ఇది లేకపోతే అక్షింతలు కానీ చావలు కానీ తీసుకోవచ్చు. మరియు మట్టితో శివలింగాన్ని తయారు చేసుకొని పంచామృతాలతో ముందు చెప్పిన వస్తువులతో దేవుణ్ణి అభిషేకించడం ఎంతో పుణ్యమని చెప్తున్నారు. ఇప్పుడు పంచామృతం ఎలా కలపాలంటే పదహారు స్పూన్ల పాలు, ఎనిమిది స్పూన్లు పెరుగు, నాలుగు స్పూన్లు చక్కెర, రెండు స్పూన్లు తేనె, ఒక స్పూను నెయ్యి కలిపి పంచామృతాన్ని కలిపి శివునికి అభిషేకించాలి. ఇక్కడ నువ్వులు అనగా నల్ల నువ్వులు తీసుకోవాలి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ విధముగా మీరు పూజ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. shivaratri కి జాగారం చేయగా చేయాలనుకునే వాళ్ళు నాలుగు జాముల పూజ వీడియో లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తరించండి.